ధ్యానానికి ముందు ఎలా ఉంటుంది? ప్రతి ఒక్కరికి అసలు ఈ భూమి మీద పుట్టిన ప్రతి జీవి కూడా ఏదో అంటే మనం ఫస్ట్ ఏమనుకుంటామండి, అసలు మీ జీవిత ధ్యేయం ఏంటి, అసలు మీ లక్ష్యం ఏంటంటే ఎవరు అడిగినా ముక్తి, మోక్షం అంటే అందరికీ కూడా, అందరినీ ఎవరిని అడిగినా కూడా అసలు ఈ భూమి మీదకి మనం ఎందుకు వచ్చాము, ఇదంతా అయిపోయిన తర్వాత ఏంటంటే ముక్తిని పొందడానికి, త్వరగా అంటే మోక్షం పొందడానికి అనుకుంటాం. అలాగే భూమి మీద పుట్టిన ప్రతి వ్యక్తి కూడా ఒక అద్భుతమైన లక్ష్యంతోనే తను పుడుతూ ఉంటారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే జ్ఞాన పరిమితి, అంటే ఆత్మ ఆ జ్ఞాన పరిమితిని బట్టి, అంటే ఆ పరిస్థితి, ఆ స్థితి తను ఏ విధంగా ఉన్నారు బట్టి తన గోల్స్ ఉంటాయన్నమాట. అంటే వాళ్ళ యొక్క లక్ష్యాలు ఉంటాయి. మరి జీవిత ధ్యేయం అన్నది అందరికీ ఉంటుంది, కానీ ధ్యానం చేసే వాళ్ళకి